భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సర్వోన్నతుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు వందనాలు ప్రభా. పదివేలు అతి ప్రియుడా, మీకు స్తోత్రములు తండ్రి. నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారునికి ఈ లోకానికి వచ్చావు తండ్రి. ఇదిగో నశించిపోతున్న ప్రజల నిమిత్తం భారముతో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. కర్ణాటక రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ రాష్ట్రంలో రాయచూరు జిల్లాను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. 5 మండలాలను బట్టి మీ సన్నిధిలో వేడుకొనుచున్నాము. 893 గ్రామాలను బట్టి అక్కడి ప్రజలందరి నిమిత్తం ప్రభా ప్రార్థిస్తున్నాము తండ్రి. నశించిపోతున్నారు, దయచేసి వారిని రక్షించుకోండి ప్రభా. ప్రతి ఒక్కరూ మీరే నిజమైన దేవుడు అని తెలుసుకుని కృపను భాగ్యమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అక్కడ ఉన్న అధికారులను బట్టి, నాయకులను బట్టి, గవర్నమెంట్ ఆఫీసర్స్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభా. వారు కూడా తండ్రి న్యాయమైన పరిపాలన చేస్తూ ప్రభా నాయన మిమ్మల్ని తెలుసుకునే కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అక్కడ సువార్థికులను లేవనెత్తండి ప్రభా. ప్రతి ఒక్కరికి సువార్తను ప్రకటింపబడేలాగా ప్రభా మీ బిడ్డలు మీరు వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. తండ్రి ప్రభా, నాతో పాటు ఏకీభవిస్తున్న యూట్యూబ్ ప్రేయర్ వారియర్స్ కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ పరిచర్య ద్వారా అనేకులు రక్షింపబడుట కొరకు ఈ పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకొనుచు యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.